హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. మార్చి 4 మంగళవారం 2025 సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం, తిథి పంచమి, రాత్రి 8:07 వరకు. వారం మంగళవారం, భౌమవాసరే. నక్షత్రం అశ్విని, ఉదయం 9:02 వరకు. యోగం బ్రహ్మం, ఉదయం 9:51 వరకు. కరణం భవ, ఉదయం 9:19 వరకు. తదుపరి బాలువ, రాత్రి 8:07 వరకు. వర్జ్యం ఉదయం 6:48 వరకు. మరల సాయంత్రం 5:58 నుండి 7:27 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:41 నుండి 9:28 వరకు. మరల రాత్రి 10:58 నుండి 11:47 వరకు. అమృతకాలం రాత్రి 2:54 నుండి 4:24 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. యమగండ కేతుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. సూర్యరాశి కుంభం, చంద్రరాశి మేషం. సూర్యోదయం 6:23, సూర్యాస్తమయం 6:02. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.